హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఐఫోన్లో 10 యూస్ఫుల్ టిప్స్ చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి.
కంటెంట్లోకి వెళ్ళే కంటే ముందు ఓ స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my YouTube channel.
First tip, ఇప్పుడు మనం మెసేజెస్లో కానీ ఈమెయిల్స్లో కానీ నోట్స్లో కానీ మల్టిపుల్ మెసేజెస్ కానీ మల్టిపుల్ ఈమెయిల్స్ కానీ సెలెక్ట్ చేసుకోవాలంటే మనం ఎడిట్ మీద క్లిక్ ఇచ్చి తర్వాత ఒక్కొక్క మెసేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా ఈజీగా మనం మల్టిపుల్ మెసేజెస్ కానీ మల్టిపుల్ ఈమెయిల్స్ కానీ సెలెక్ట్ చేసుకోవాలంటే 2 ఫింగర్స్ యూజ్ చేసి స్క్రాల్ డౌన్ చేశారంటే మెసేజెస్ అన్నీ సెలెక్ట్ అయిపోతాయి. అలాగే అప్ చేశారనుకో సెలెక్ట్ అయిన మెసేజెస్ డీసెలెక్ట్ అవుతాయి. సో ఇది ఒక సింపుల్ ట్రిక్. ఈ ట్రిక్ ఈమెయిల్స్లో నోట్స్లో కూడా సేమ్ వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, కర్సర్ని ఎగ్జాక్ట్ పొజిషన్లో మూవ్ చేయాలంటే మీరు కీబోర్డ్ని లాంగ్ ప్రెస్ చేసి హోల్డ్ చేశారంటే కీబోర్డ్ లెటర్స్ హైడ్ అవుతాయి. తర్వాత మీరు మీ ఫింగర్ని ఎలా మూవ్ చేస్తే అలాగా కర్సర్ మూవ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్లో కర్సర్ని పెట్టి మీరు ఎడిట్ చేసుకోవచ్చు. సేమ్ ట్రిక్ మీకు ఎక్కడైనా వర్క్ అవుతుంది, like messages, emails. Next useful tip వచ్చేసి, మనం ఏదైనా టెక్స్ట్ని లేదా మనం ఏదైనా హ్యాండ్ రైటింగ్ రాసుకున్న టెక్స్ట్ని నోట్స్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలంటే, సో నోట్స్ ఓపెన్ చేసి మీరు అటాచ్మెంట్ మీద టచ్ చేయండి. మీకు స్కాన్ టెక్స్ట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ టచ్ చేశారంటే మీకు కింద ఇన్సర్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఇన్సర్ట్ మీద టచ్ చేశారంటే మీకు సేమ్ ఆ బుక్లో ఏదైతే టెక్స్ట్ ఉందో సేమ్ టెక్స్ట్ మీ నోట్స్లోకి ఇన్సర్ట్ అయిపోతుంది. Very useful tip. మీరు ఇక్కడ చూసారంటే నేను ఆ బుక్లో ఉన్న టెక్స్ట్ని స్కాన్ చేశాను. సో సేమ్ టెక్స్ట్ ఆ బుక్లో ఏది ఉందో ఆ టెక్స్ట్ మొత్తం నా నోట్స్లోకి వచ్చి ఇన్సర్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఫీచర్ వచ్చేసి, మనము ఏదైనా ఒక డాక్యుమెంట్ని స్కాన్ చేయాలంటే మనకి సపరేట్ స్కానర్ అవసరం లేదు. ఐఫోన్లోనే మీరు నోట్స్ మీద లాంగ్ ప్రెస్ చేశారంటే స్కాన్ డాక్యుమెంట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కెమెరా ఓపెన్ అయ్యి మీకు ఆటోమేటిక్గా పిక్చర్ని తీసుకుంటుంది. పిక్చర్ని తీసుకొని మీకు స్కాన్ అయిన డాక్యుమెంట్ని బాటంలోకి చూపిస్తుంది. సో మీకు ఒకవేళ ఎడ్జెస్ కానీ కరెక్ట్గా లేకపోతే మీరు అడ్జస్ట్ చేసుకున్నారంటే మీ డాక్యుమెంట్ని స్కాన్ అయిపోతుంది. ఒకవేళ డాక్యుమెంట్ సరిగా స్కాన్ అవ్వలేదంటే పైన రీటేక్ అనే ఆప్షన్ ఉంటుంది. మళ్ళీ మీరు రీటేక్ చేసుకొని ప్రాపర్గా స్కాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫీచర్, మన టచ్ రెస్పాన్స్ని కొంచెం స్పీడప్ చేసుకోవచ్చు. సో దీనికోసం మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి యాక్సెసిబిలిటీ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
అందులో టచ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీకు హ్యాప్టిక్ టచ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో డిఫాల్ట్గా ఇది డిఫాల్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఉంటుంది. మీరు దాని మీద లాంగ్ ప్రెస్ చేశారంటే కొంచెం టైం తీసుకుంటుంది ఓపెన్ అయ్యేదానికి. సో అదే మీరు ఫుల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ట్యాప్ చేశారంటే ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది. Next tip camera options. So మీది ఐఫోన్ 15 అబవ్ వర్షన్ అయితే మీరు మీ కెమెరా యొక్క క్లారిటీ అదే పిక్సెల్ని మీరే సెట్ చేసుకోవచ్చు. సో బై డిఫాల్ట్ ఈ ఆప్షన్ డిసేబుల్లో ఉంటుంది. సో మీరు ఫోటో తీసుకుంటే 24 మెగాపిక్సెలే వస్తుంది. సో మీరు 48 మెగాపిక్సెల్లో ఫోటో తీసుకోవాలనుకుంటే ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి కెమెరా సెలెక్ట్ చేసుకోండి. కెమెరాలో మీకు ఫార్మాట్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కింద ప్రోరా అండ్ రెజల్యూషన్ కంట్రోల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ని ఎనేబుల్ చేయండి. బై డిఫాల్ట్ ఇది డిసేబుల్లో ఉంటుంది. ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేసి ఇప్పుడు మళ్ళీ మీరు కెమెరాను ఓపెన్ చేశారంటే HEIF అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. మీరు ఆప్షన్ మీద టచ్ చేశారంటే మీ కెమెరా రెజల్యూషన్ని మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. బై డిఫాల్ట్ 24 ఉంటుంది. 48 కావాలంటే 48 సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి లెన్స్ క్లీనింగ్ హింట్. ఇదేంటంటే మీ కెమెరాలో ఎప్పుడైనా ఫొటోస్ బ్లర్గా వస్తూ ఉంటే మీ లెన్స్కి ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఈ హింట్ వస్తుంది. సో దీన్ని ఎనేబుల్ చేయాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి కెమెరాలోకి వెళ్ళి కిందకి స్క్రాల్ చేశారంటే లెన్స్ క్లీనింగ్ హింట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా మీ లెన్స్కి బాగా డస్ట్ పట్టుంటే ఈ హింట్ పాపప్ అవుతుంది. మీరు ఇంకా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my YouTube channel. Next tip, ఏదైనా ఒక మెసేజ్ కానీ నోట్స్లో కానీ లాంగ్ మెసేజ్ ఉందనుకోండి, మనము దాంట్లో part of the message select చేసుకోవాలంటే సో మీరు డబుల్ ట్యాప్ చేసి తర్వాత దాన్ని కిందకి డ్రాప్ చేసుకుంటూ వస్తే సెలెక్ట్ అవుతుంది. ఈ ట్రిక్ని యూజ్ చేశారంటే ఈవెన్ డబుల్ ట్యాప్ చేయకుండానే మీరు పార్ట్ ఆఫ్ టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే కీబోర్డ్లో స్పేస్ బార్ మీద లాంగ్ ప్రెస్ చేసి హోల్డ్ చేసుకున్నారంటే కీప్యాడ్ డిసేబుల్ అవుతుంది. సో ఇప్పుడు డిఫరెంట్ ఫింగర్తో మీరు ఎక్కడైనా కీప్యాడ్ మీద టచ్ చేసి ఇప్పుడు మీరు లాంగ్ ప్రెస్ చేసిన ఫింగర్ని పైకి మూవ్ చేశారంటే టెక్స్ట్ పైన ఉండే టెక్స్ట్ అంతా సెలెక్ట్ అవుతుంది. కిందకి మూవ్ చేశారంటే కింద ఉండే టెక్స్ట్ అంతా సెలెక్ట్ అవుతుంది. Next tip undo redo. So మనం ఏదైనా డిలీట్ చేసిన టెక్స్ట్ని అండూ చేయాలన్నా లేదా రీడూ చేయాలంటే సో నార్మల్గా మనము 3 ఫింగర్స్ని యూస్ చేసి రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి స్వాప్ చేసామంటే అండూ అయిపోతుంది. అలాగే 3 ఫింగర్స్ని యూజ్ చేసి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి స్వైప్ చేసామంటే రీడూ అవుతుంది. ఇది ఒక సింపుల్ ట్రిక్.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము స్క్రీన్ని ఆటోమేటిక్గా ఆఫ్ చేసేయచ్చు. ఇన్ కేస్ నైట్ టైమ్స్ మనం ఏదైనా మూవీ చూస్తూ ఉన్నప్పుడు, సో సర్టైన్ టైం తర్వాత మనము స్క్రీన్ని ఆఫ్ చేసేయచ్చు. అది ఎలాగో చూద్దాము. క్లాక్ యాప్ని ఓపెన్ చేసి కింద బాటమ్ కార్నర్లో టైమర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఎంత టైంలో స్క్రీన్ ఆఫ్ అవ్వాలో ఆ టైం సెట్ చేసి when timer ends అనే ఆప్షన్ని ట్యాప్ చేశారంటే మీకు కింద స్టాప్ ప్లేయింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అది సెలెక్ట్ చేసుకొని సెట్ అని ఇచ్చారంటే, సో మీరు ఎంత టైం అయితే పెట్టారో ఆ టైం వరకు స్క్రీను ఆన్లో ఉండి ఆ టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా స్క్రీన్ ఆఫ్ అయిపోతుంది. సో ఇక్కడ చూసారంటే నేను 1 మినిట్ సెట్ చేశాను. సో 1 మినిట్ వీడియో ప్లే అవుతుంది యూట్యూబ్లో. 1 మినిట్ తర్వాత ఆటోమేటిక్గా స్క్రీను లాక్ అయిపోతుంది, అదే ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ చూసారంటే 1 మినిట్ తర్వాత ఆటోమేటిక్గా ప్లే అనేది అయిపోయింది, చూసారా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఇప్పుడు స్నూజ్ టైంని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అలారంలో. సో దీనికోసము మళ్ళీ క్లాక్ యాప్లోకి వెళ్ళి లేదా అలారం సెట్టింగ్స్లోకి వెళ్ళారంటే, సో నేను let's say నేను 5 AMకి అలారం పెట్టుకున్నాను అనుకోండి. సో నాకు స్నూజ్ టైం 15 మినిట్స్ ఎక్స్ట్రా కావాలనుకోండి. సో అలారం 5కి ఆన్ అవుతుంది. సో అగైన్ నేను స్నూజ్ సెలెక్ట్ చేశానంటే 15 మినిట్స్ ఆగి మళ్ళీ స్నూజ్ అవుతుంది. సో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ స్నూజ్లోకి వెళ్ళారంటే ఇక్కడ సెట్ డ్యూరేషన్ అని ఉంది కదా, ఆ డ్యూరేషన్ సెలెక్ట్ చేసుకుని నేను 15 మినిట్స్ సెలెక్ట్ చేసుకున్నానంటే 15 మినిట్స్ తర్వాత మళ్ళీ అలారం స్నూజ్ అవుతుంది. సో ఇది ఒక feature. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my YouTube channel.